Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది సండే వ్లాగ్ అనమాట. మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. వ్లాగ్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజు సండే కదా, మార్నింగ్ మార్నింగే అయితే నేను ఫైవ్ థర్టీకి అలా లేచానండి. లేచి ఇంకా నా పనులు అయితే నేను స్టార్ట్ చేసేసానమాట. ఇంకా పిల్లలకైతే ట్యూషన్స్ ఏమీ లేవన్నమాట. ఇంకా ఎలాగో సండే కాబట్టి వాళ్ళంతా పడుకో ఉన్నారు, నిద్రపోతూనే ఉన్నారు. మా ఆయన కూడా నిద్రపోతూనే ఉన్నారనమాట. ఇంకా నేనైతే ఇంకా బయట ఇంట్లో అంతా క్లీన్ చేసేసి ముగ్గులు పెట్టేసుకొని తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నానండి. ముగ్గులు అయితే ఈ విధంగా పెట్టేసుకున్నాను అనమాట. గడప అయితే పసుపు కుంకుమ పెట్టలేదులేండి, శనివారమో శుక్రవారమో పెట్టాను. కానీ ముచ్చటగా అనిపించింది అనేసి నేను గడపకి పసుపు కుంకుమ ఏం పెట్టలేదు. మామూలుగా నేను పసుపు కుంకుమ ఎలా పెట్టానో అలాగే ఉందన్నమాట. ఏమి ఎందుకో బాగుంది అనేసి చెడిపోయాలనిపించలేదు. అలా పువ్వులు అయితే పెట్టేసి అలంకరించుకున్నాను అనమాట. అలంకరించుకొని ఇంకా తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేసుకున్నాను కదా. ముగ్గు అయితే చాలా సింపుల్గా వేసేసుకున్నాను. కలర్స్ వేసి, కలర్ ముగ్గురాళ్ళు ఉంటే అవి అయితే వేసి మంచిగా ముగ్గులు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇల్లంతా ఉప్పుతో అయితే మాప్ పెట్టేశాను. హాలు, పూజ రూము, అలా హాలు, పూజ రూము, వంట రూము, మొత్తం ఆ మూడు రూములు అయితే క్లీన్ చేసుకొని ఇలా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను నువ్వుల నూనెతో అయితే దీపం పెట్టేశానండి. ఇక్కడ చూసారు కదా, ప్రసాదంగా అరటి పండ్లు అయితే పెట్టుకున్నాను. ఈరోజు అయితే మాత్రం నేను పువ్వులు లేవు అని చెప్పేసి బాధపడుతూ ఉన్నాను. ముందు రోజు నైటు మా ఆయన అయితే పువ్వులు తీసుకొని వచ్చేసారు. పువ్వులు కూడా దేవుడికి ఇలా అలంకరించుకొని, ఇంకా పండ్లు మనం ప్రసాదంగా పెట్టినప్పుడు వాటర్ ఏం అవసరం లేదంట, పెట్టాల్సిన పని లేదంట. కాకపోతే మనం పూజ రూమ్లో వాటర్ ఎప్పటికీ పెట్టుకుంటే గిన చాలా మంచిదని విన్నానన్నమాట. అందుకనేసి నేను ప్రతిరోజు గ్లాసు క్లీన్ చేసేసి మళ్ళీ మంచినీళ్ళు అయితే పెడుతూ ఉంటాను చిన్న గ్లాస్తో. నేను కలశం అయితే ఏం పెట్టుకోలేదులేండి. మామూలుగా రాగి దీపం, రాగి చెంబులు నీళ్లు పెడుతూ ఉంటారు కదా, అదేం పెట్టుకోలేదు. కానీ ఈశాన్య మూల అయితే పెట్టుకోవాలి అనుకుంటున్నాను. ఇలా దీపం పెట్టుకొని ఇక్కడ చూసారు కదా, దక్షిణామూర్తి స్తోత్రం అయితే టీవీలో అయితే ఆన్ చేసి పెట్టేశానమాట. ఈయన నేను చూస్తూ ఉన్నా లేదా ఈయన స్తోత్రాలు వింటూ ఉన్నా కూడా మనకు మన పిల్లలకి మంచిగా చదువు అబ్బుతుందంట, మంచి జ్ఞానం పెరుగుతుందంట. అందుకనేసి నేను మార్నింగ్ మార్నింగే ఈయన స్తోత్రం పెట్టేశానమాట. పోతూ ఉంది. ఇంకా వరుసగా ఆదివారం కదా, ఆదిత్య హృదయము, అలాగే లక్ష్మీదేవి స్తోత్రాలు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే వింటూ నేను ఈ స్తోత్రాలు అయితే పెట్టేశానమాట. మా వాళ్ళైతే నిద్రపోతూనే ఉన్నారు. సరేలే అని చెప్పేసి నేనైతే వాళ్ళని లేపలేదు. ఇంకా లాస్ట్కి ఎనిమిదిన్నర అలా టయాన ఎనిమిది ఎనిమిదిన్నరకి అలా లేచారు పిల్లలైతే. మా బాబు అయితే ఆడుకోవడానికి వెళ్ళాడు. మా ఆయన మా పాప అయితే నిద్రపోతూ ఉన్నారనమాట. ఇంకా ఇది మధ్యాహ్నం అనమాట. ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదండి. నైట్ చేసిన అన్నం ఉంటే పెరుగు అన్నం వేసుకొని తినేసాము అందరము. ఇంకా ఈరోజు ఆదివారం కదా, నేను చెప్పాను మీకు నాన్ వెజ్ తినము మేము అనేసి. ఇంకా అలా ఈరోజు అయితే మీల్ మేకర్ రైస్ అయితే ఇక్కడ నేను చేస్తూ ఉన్నాను. అలాగే ఇంకేదైనా పప్పు కానీ లేదా తాలింపు కానీ ఇంకేదైనా పులుసులు ఇలా ఏం చేద్దామన్నా కూడా ఇంట్లో కూరగాయలు లేవన్నమాట. ఇంకా అంటే మనకు కావాల్సినటివి ఆనియన్స్ కావచ్చు లేదా పచ్చిమిర్చి, టమోటా ఇలాంటివి అనమాట లేవు. ఈ మూడైతే లేవు. ఇంకా క్యారెట్ ఉంది, తాలింపు వరకు చేసుకోవచ్చు అనమాట. ఇంకా అందులోకి నంచుకోవడానికి కావాలి అంటే పప్పు పెట్టుకోవడానికైనా కూడా మనకు టమోటాలు ఉంటే బాగుంటుంది కదా. ఆనియన్ అయితే ఒకటే ఉందన్నమాట. సరేలే అని చెప్పేసి ఇంకా ఎలాగూ సండే కదా, మీల్ మేకరు పులావ్ చేస్తే మనకు కొంచెం స్పెషల్గా ఉన్నట్టు ఉంటుంది, అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అనేసి ఇంకా సింపుల్గా అయితే ఏమీ లేకుండానే సింపుల్గా ఎంతో రుచిగా అయితే ఇక్కడ నేను మీల్ మేకర్ అయితే తయారు చేస్తూ ఉన్నానండి. దానికి కావాల్సిన దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి రైస్ అయితే ముందుగానే క్లీన్ చేసేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే మీల్ మేకర్స్ వచ్చేసి వాటర్ మంచిగా వేడి చేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసి ఇంకా మీల్ మేకర్స్ అయితే వేసి పెట్టేశాను. ఒక టెన్ మినిట్స్ చాలన్నమాట, అవి బాగా మెత్తగా ఉబ్బిపోతాయి. ఇంకా వాటిని మంచిగా క్లీన్ చేసుకొని ఒక టూ టైమ్స్ మళ్ళీ బాగా ప్రెస్ చేసేసామంటే రెండుసార్లు నీళ్ళల్లో అందులో ఉండే స్మెల్ కానీ ఏమీ రాదనమాట. చాలా బాగుంటుంది స్మెల్ రాకుండా. ఇవి అలా చేయకపోతే కొంచెం స్మెల్ వచ్చేస్తాయండి, తినేటప్పుడు ఒక రకంగా స్మెల్ వస్తుందన్నమాట. అలా టూ టైమ్స్ గిన మనం మంచినీళ్ళు తీసుకొని దాంట్లో ప్రెస్ చేసామంటే, పిండేసామంటే గిన మనకు ఎటువంటి స్మెల్ రాదనమాట. ఇక్కడైతే నేను ఇంకా స్టార్ట్ చేస్తూ ఉన్నాను ప్రాసెస్ అయితే మాత్రం మీల్ మేకర్స్ ఏమీ లేకుండానే అండి. చూడండి ఎలా చేస్తాను ఏంటి అనేది. ఫస్ట్ అయితే ఇక్కడ నేను నెయ్యి అయితే తీసుకున్నాను అనమాట. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకున్నాను. అలాగే ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. తీసుకొని అది మంచిగా వేగిన తర్వాత ఇంకా హోల్ గరం మసాలా ఉంది కదా, అవైతే వేసేసాను. మంచిగా ఆయిల్ హీట్ అయిపోయింది.
ఇంకా కొద్దిసేపుని కూడా మాడిపోద్ది అనమాట. అందుకనేసి వెంటనే ఇక్కడ నేను ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ అంటే రెండు కలిపి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక ఇంచు అల్లం ముక్క, ఒక ఎనిమిది వెల్లుల్లిపాయలు తీసుకొని మంచిగా తురిమేసుకున్నాను. ఇక్కడ మిక్సీ అయితే ఏం పెట్టలేదన్నమాట. వీటిని కర్రీస్కి అయితే మిక్సీ పట్టేస్తూ ఉంటాను, కానీ పులావ్ కదా అందుకనేసి అయితే మిక్సీ పట్టలేదు. అలా తురిమేసి ఇదిగోండి ఆయిల్లో మంచిగా వేయించుకున్నాను అనమాట. ఇది గోల్డ్ కలర్లో అయితే వచ్చేసింది, బ్రౌన్ కలర్ అంటే మరి ఎక్కువ మాడకుండా అలా అని ఉడకకుండా మధ్యస్థంగా అయితే ఉంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఈ ఆనియన్స్ ఈ విధంగా వేగటం వల్లే మనకు రుచి అయితే చాలా బాగా వస్తుంది. అది నాకు ఈరోజే తెలిసిందనమాట. నేను ఎప్పుడు ఇంత ఇదిగా అయితే నేను ఫ్రై చేయలేదు, మామూలు కొంచెం పచ్చిగా ఉండంగానే వేసేసేదాన్ని. కానీ మీల్ మేకరు పులావ్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. ఈ ఆనియన్స్ అల్లం వెల్లుల్లిపాయి ఈ విధంగా వేయించడం వల్లే అని నేనైతే అనుకుంటున్నాను. మరి మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇక్కడైతే వేగిపోయాయి కదా, ఆ తర్వాత పెరుగు వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పచ్చిమిరకాయ లేదనమాట, ఇంకా అందుకనేసి నేను కారం పొడి వేసుకున్నాను. అలాగే పసుపు కొంచెం వేసుకున్నాను అనమాట. ఇంకా ధనియాల పొడి కూడా వేసేసానండి ఇక్కడ ధనియాల పొడి. అలాగే గరం మసాలా ఒక వన్ టీ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం యాడ్ చేసుకొని సాల్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని మంచిగా ఈ మీల్ మేకర్స్ అన్నీ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అందులో ఆ పెరుగులో అంతా బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని మనం మూత పెట్టుకున్నా కూడా సరిపోతుంది, ఒక వన్ మినిట్ అలా ఉడికించుకున్నా కూడా. కాకపోతే నేనైతే ఏం ఉడికించలేదండి, ఏం చక్క మంచిగా ఇది అంతా మంచిగా కలుపుకొని ఇంకా మనం నానబెట్టుకున్నాం కదా బియ్యము, నేను ఆల్రెడీ ఒకటిన్నర గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసానండి. రైస్ అయితే మెత్తగా ఉడికిపోయింది, అసలు కొంచెం కూడా పలుకులేదనమాట. మా ఆయనకైతే చాలా ఇష్టం అలా ఉడకవిస్తే. మా పాప అయితే మాత్రం ఉడికిన తర్వాత అమ్మ ఎంత మెత్తగా ఉంటే బాగుండదు అనింది. కాకపోతే ఇది చల్లారిన తర్వాత మనకు అన్నం ఉడికిపోతుంది, అలాగే పొడి పొడిగా కూడా ఉండిపోతుంది అనమాట. అది ఎలా చేశాను ఏంటనేది ఇప్పుడు మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడ చూసారు కదా, రైస్ వేసుకున్నాను, అలాగే వాటర్ కూడా యాడ్ చేసేసాను అనమాట. ఒకటిన్నర గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ కొంచెం మనం టేస్ట్ అది చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ముందుగానే సరిపోయింది అంటే అవసరం లేదనమాట. పెరుగు అయితే ఒక వన్ కప్ యాడ్ చేసుకున్నాను నేను. మీకు క్వాంటిటీ ఏదే చెప్పలేదు కదా, మర్చిపోయాను, ఏమీ అనుకోకండి. అలా కలిపేసి ఇక్కడ మూత అయితే పెట్టేశాను అనమాట. విజిలు నేను ఫస్ట్ కొంచెం స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేశానండి. ఇలా పెట్టడం వల్ల మనకు రైస్ అనేది చాలా మెత్తగా ఉడికిపోతుందనమాట. లేదు మనము హై ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి రైస్ అనేది చాలా గట్టిగా ఉంటుంది. మనము ఇందులో పెట్టినా కూడా ఉడికినట్టు మనం చూడటానికి ఉడికినట్టే ఉంటుంది, కానీ మనం చేతిలో వేసుకొని నలిపితే మాత్రం చాలా గట్టిగా ఉంటుందన్నమాట. మనం హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఒక్కొక్కసారి అయితే కింద వాటర్ అయితే అలాగే ఉండిపోతాయి. మనం ఈ రైస్ వండుకున్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల. మనం అదే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాము అంటే మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్కు మనం రైస్ రైస్ని బట్టి అనమాట. ఎంత ఎక్కువ రైస్ వేసుకుంటే అంత లేట్ ప్రాసెస్ అవుతుంది మనం, అంటే రైస్ని బట్టి. నాకైతే దాదాపు ఒక ట్వంటీ మినిట్స్ అయితే పట్టిందండి ఈ రైస్ ఉడకడానికి. పన్నెండు గంటలకే నేను స్టార్ట్ చేసేసాను వంట అయితే మాత్రం. ఎందుకంటే ఇంకా మా ఆయన వచ్చేసే వచ్చేసాడంటే ఇంకా మళ్ళీ లేట్ అయిపోయిందా అనేసి అంటూ ఉంటాడు. ఎందుకులే ఇంకా మా ఆయన చేత మాటలు పడ్డము, ఆయన చేత ఎందుకులే మనం అనిపించుకోవడము అనేసి నేనైతే పన్నెండు గంటలకే స్టార్ట్ చేసి వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. రైస్ అయితే పన్నెండున్నర కల్లా ఫినిష్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఒకవైపు రైస్ ఉడుకుతూ ఉండగానే ఇక్కడ సామాన్లు అయితే తోమడం స్టార్ట్ చేశాను అనమాట. మా ఆయన అయితే పన్నెండున్నర ఒకటికైతే వచ్చేసారు. నేను ఒకటిన్నర దాకా సామాన్లు అయితే క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఎడిటింగ్ అదంతా చేసి వీడియో అయితే అప్లోడ్ చేసుకున్నాను అనమాట. అప్లోడ్ చేసుకున్న తర్వాత ఇంకా తమ్నేల్స్ అవన్నీ సెట్ చేసుకొని ఇంకా తర్వాత అన్నం అయితే నేను తిన్నానండి. ఆల్రెడీ మా పాపకి, మా బాబుకి, మా ఆయనకైతే పెట్టేశాను. నేను తినేసరికి టైం అయితే మూడు అయిపోయిందనమాట. ఇక్కడ చూసారు కదా, వన్ అవర్ అలాగే పెట్టేశానండి. ఇది ఒకటి పన్నెండున్నరకి రెడీ అయిపోయింది. ఒకటిన్నరకి ఆవిరంతా పోయిన తర్వాత ఇది తీసేసాను అనమాట మూత. మనం అలా ఉంచితేనే మనకు గ్యాస్ అంతా పోయిన తర్వాత మాత్రమే తీయాలన్నమాట మూత అయితే మాత్రం. ముందుగానే తీసామనుకోండి కింద వాటర్ అంతా అలాగే ఉండిపోతుంది. అప్పుడు రైస్ అనేది కొంచెం బియ్యం బియ్యంగా అనిపిస్తుంది, తేమ తేమగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉందండి. ఎందుకంటే కుక్కర్లో చేస్తూనే ఉంటాను కాబట్టి తేడా అనేది నాకు తెలుస్తుందన్నమాట. ఉదయము కుక్కర్లోనే చేస్తాను, నైటు కుక్కర్లోనే చేస్తాను, ఇంకా మధ్యాహ్నం కూడా కుక్కర్లోనే చేస్తాను. రైస్ వరకు అయితే మాత్రం ఎక్కువ కుక్కర్ వాడుతూనే ఉంటాను. అందుకే మా ఆయన అయితే తీసుకో తీసుకో అని చెప్పేసి కుక్కర్లో ఒక నాలుగైతే తీసి ఇచ్చేసారండి నాకు. చిన్న కుక్కరు అంటే మూడు లీటర్ల కుక్కరు ఒకటి నా దగ్గర, ఆ తర్వాత వచ్చేసి ఐదు లీటర్ల కుక్కరు, ఆరు లీటర్ల కుక్కర్ అయితే ఉందన్నమాట. ఇంకొకటైతే ఆప్షన్లో ఉంది, అది కొంచెం నాడ అనేది పోయిందనమాట. అది కంపెనీ వాళ్ళే రిపేర్ చేసి ఇస్తామన్నారు. అది గిన రిపేర్ చేస్తే నాలుగు కుక్కర్లు అవుతాయి. అలా ఇక్కడ చూసారు కదా, రైస్ అయితే మాత్రం చాలా బాగా ఉడికిందండి. నేను ఇక్కడ మా పాపతో చెప్తూ ఉన్నాను, రైస్ బాగుంది నాన్న, మీ నాన్నకి ఇలా ఉడికితే చాలా ఇష్టము, చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఆయనకి డైజెషన్ ప్రాబ్లం అనమాట, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది. దానివల్ల జీర్ణం త్వరగా అవ్వదనమాట. ఎంత మెత్తగా ఉడికిస్తే వాళ్ళకు అంత బాగా జీర్ణం అవుతుంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకైతే. ఇప్పుడు ఏంటంటే ఇంకా పిల్లల వరకు అయితే వాళ్ళు రాళ్ళైనా అరిగించుకునే శక్తి అయితే వాళ్ళకు ఉంటుంది కదా. అలా వాళ్ళు మాత్రం కొంచెం పొడి పొడిగా చెయ్యమ్మా అనేసి చెప్తూ ఉంటారు. కానీ ఇంట్లో మన ఇంటి యజమాని కొంచెం బాగుండాలంటే ఈ మాత్రం కేర్ తీసుకోవాలి కదా. అయితే మెత్తగా అయితే ఏం లేదండి, బాగా పొడి పొడిగా అయితే రాలుతూ ఉంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు ఏమీ లేవన్నమాట. అందుకనేసి పెరుగు ఒక ఒక కప్పు వేసుకున్నాను, వాటర్ ఒక కప్పు వేసుకొని దాన్ని కొంచెం ఉప్పు వేసుకొని బాగా కరగబెట్టేసి ఇంకా అదే తినేసాం అనమాట మీల్ మేకర్లో. నేనైతే ఓన్లీ రైస్ మాత్రమే తిన్నాను, పెరుగు వేసుకొని తినలేదండి. అయినా కూడా చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. ఒకసారి మీరు ట్రై చేయండి, ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇకపోతే సాయంత్రం అనమాట ఇది. మా బాబు అమ్మ కేక్ చేయవా కేక్ చేయవా అని చెప్పేసి చెప్తూ ఉంటే నేను ఊరుకోకుండా కుక్కర్లో పెట్టేశానండి. మొత్తం అంతా పర్ఫెక్ట్గా ఉంది కానీ నేను కుక్కర్లో పెట్టేశాను. ఏంటంటే మార్నింగ్ నుంచి నాకు మైండ్ ఏం పనిచేయలేదనమాట. కాకపోతే దీపం పెట్టుకున్నాను కాబట్టి పర్వాలేదు, కొంచెం బాగానే ఉంది, మరి అంత స్ట్రెస్ అయితే ఫీల్ అవ్వలేదు. కాకపోతే మళ్ళీ మా బాబు కేక్ కావాలి అనేసరికి నేను మామూలుగా చేయకుండా కుక్కర్లో చేసేద్దాము అనేసి ట్రైల్ అయితే చేద్దాము అనుకున్నాను. కాకపోతే కుక్కర్లో తొందరగా ఉడికిపోతుందండి, మనం గుండంలో పెట్టేదానికన్నా కుక్కర్లో తొందరగా ఉడికిపోతుందనేసి కుక్కర్లో పెట్టేశాను. మొత్తము మాడిపోయిందనమాట. పైన కొంచెం ఉంటే అది మాత్రం తినేసాం మేము. కాకపోతే ఇక్కడ క్వాంటిటీ పరంగా అయితే చెప్తాను మీకు నేను. మీకు ఒకవేళ మీరు చేసుకోదలుచుకుంటే తలుచుకుంటే చేసుకోండి. నేను ఇక్కడైతే ఒక కప్పు పెరుగు తీసుకున్నాను, ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను, అలాగే ఒక హాఫ్ కప్పు పంచదార తీసుకున్నాను. ఇంకా వచ్చేసి కోకో పౌడర్ ఒక నాలుగు టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను అనమాట. చాక్లెట్ కేక్, అమ్మ చాక్లెట్ కేక్ ఇంట్లోనే చెయ్యి చాలా బాగుంటుంది అనేసి చెప్పారు మా పాప మా బాబు అయితే. అలా వాళ్ళు ఇష్టంగా అడిగారు కాబట్టి చేశాను. అయినా కూడా మాడిపోయిందండి, ఏం చేయలేం కదా. వన్ టేబుల్ స్పూను, ఇంకా వన్ టేబుల్ స్పూన్ కాదు వన్ స్పూన్ బేకింగ్ సోడా, ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ powder ఒక spoon, half tea spoon baking soda half tea spoon అయితే యాడ్ చేసుకున్నాను. నేను షేర్ చేసేటప్పుడు మీకు ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి అయితే చేస్తానులేండి, అప్పుడు మీతో అయితే షేర్ చేసుకుంటానన్నమాట. ఇప్పుడైతే అంత డీటెయిల్గా అయితే చెప్పలేకపోతున్నాను అనమాట ఇక్కడ, ఎందుకంటే నేను ఓన్లీ చేసుకున్నానని మాత్రం చెప్పడానికి నేను ఈ వీడియో అయితే షేర్ చేశాను. కానీ కాకపోతే నేను కుక్కర్ కింద పెనం పెట్టింటే మంచిగా ఉడికిండేదండి. నేనేంటంటే ఒక పక్క సామాన్లు కూడా ఎక్కువగా ఉన్నాయి, సగం సామానే క్లీన్ చేశాను అనమాట. ఇంకా మరుసటి రోజు మళ్ళీ స్కూల్ పిల్లలకి ఇంకా పని అంతా అట్లే ఉంది, ఏదో హడావిడి అనమాట, అలా చేసేసాను.